హిందూ పురాణాల ప్రకారం గంధర్వులు అత్యంత ఆకర్షణీయమైన, కళాత్మకమైన మరియు దైవిక శక్తులు కలిగిన జీవులు. వీరు దేవలోకానికి చెందిన గాయకులు మరియు నృత్యకారులు. గంధర్వుల గురించి పూర్తి కథను తెలుసుకుందాం. గంధర్వుల పుట్టుక. పురాణాల ప్రకారం గంధర్వుల పుట్టుక గురించి రెండు ప్రధాన కథలున్నాయి. ఒకటి, కశ్యప ప్రజాపతి ద్వారా. కశ్యప మహర్షికి ఆయన భార్య అయిన అరిష్ట ద్వారా గంధర్వులు జన్మించారని ఒక కథనం. అందుకే వీరిని అరిష్టపుత్రులు అని కూడా అంటారు. రెండు, బ్రహ్మదేవుని ద్వారా. బ్రహ్మదేవుడు సృష్టి చేసే క్రమంలో తన దేహం నుండి మధురమైన గానాన్ని సృష్టించినప్పుడు ఆ గానం నుండి గంధర్వులు ఉద్భవించారని మరొక కథనం చెబుతోంది. గంధర్వుల జీవనశైలి మరియు బాధ్యతలు. గంధర్వులు కేవలం కళాకారులు మాత్రమే కాదు, వారికి నిర్దిష్టమైన బాధ్యతలున్నాయి. ఒకటి, దేవసభలో సంగీతం. ఇంద్రుని సభలో అంటే అమరావతిలో వీరు నిరంతరం గానగంధర్వంతో దేవతలను అలరిస్తుంటారు. రెండు, అప్సరసలతో అనుబంధం. గంధర్వుల భార్యలు అప్సరసలు. వీరు కలిసి దేవలోకంలో నృత్య, సంగీత ప్రదర్శనలు ఇస్తుంటారు. మూడు, సోమరస రక్షకులు. వేదాల ప్రకారం గంధర్వులు అమృతతుల్యమైన సోమరసాన్ని కాపాడేవారు. నాలుగు, యుద్ధ నైపుణ్యం. వీరు కేవలం గాయకులే కాదు, గొప్ప యుద్ధవీరులు కూడా. వీరి వద్ద గంధర్వ అస్త్రం వంటి శక్తివంతమైన ఆయుధాలు ఉంటాయి. మాయాయుద్ధంలో వీరు దిట్టలు. ప్రముఖ గంధర్వులు. గంధర్వులలో కొందరు చాలా ప్రసిద్ధులు. ఒకటి, చిత్రరథుడు, గంధర్వుల రాజు. ఇతను అర్జునుడికి సంగీత, నృత్యకళలను నేర్పించాడు. రెండు, తుంబురుడు, గొప్ప వీణా విద్వాంసుడు, నారదుడి సమానమైన సంగీత జ్ఞానం కలిగినవాడు. మూడు, విశ్వావసు. ఇతను కూడా ఒక ప్రముఖ గంధర్వనాయకుడు. పురాణాల్లో గంధర్వుల ప్రస్తావనలు. గంధర్వులకు మానవులతో ఉన్న సంబంధాలు పురాణాల్లో చాలా చోట్ల కనిపిస్తాయి. ఒకటి, అర్జునుడు, చిత్రరథుడు. వనవాసం సమయంలో అర్జునుడు చిత్రరథుడితో యుద్ధం చేసి అతడిని ఓడిస్తాడు. ఆ తర్వాత వారిద్దరూ స్నేహితులవుతారు. చిత్రరథుడు అర్జునుడికి చక్షుషీ విద్యను మరియు గంధర్వ విద్యలను ఉపదేశిస్తాడు. రెండు, పాండవులు, అంగారపర్ణుడు. గంగానది తీరంలో అంగారపర్ణుడు అనే గంధర్వుడు పాండవులను అడ్డుగోగా అర్జునుడు అతడిని జయిస్తాడు. మూడు, పురూరవుడు, ఊర్వశి.
పురూరవ చక్రవర్తి మరియు అప్సరస ఊర్వశీ ప్రేమకథలో గంధర్వులు కీలక పాత్ర పోషిస్తారు. ఊర్వశిని తిరిగి దేవలోకానికి తీసుకెళ్లడానికి గంధర్వులు ప్రయత్నిస్తుంటారు. గంధర్వుల ప్రత్యేకత. గంధర్వులు అంటే గంధం అంటే సువాసన మరియు అర్వ అంటే సేవించేవారు అని అర్థం. అంటే సువాసనలను, సంగీతాన్ని ఇష్టపడేవారు. వీరు ప్రకృతిలోని అందానికి, కళలకు ప్రతిరూపాలు. నేటికీ ఎవరైనా అద్భుతంగా పాడుతుంటే వారిని గంధర్వ గాయకుడు అని పిలవడం ఒక ఆనవాయితీ. హిందూ పురాణాల ప్రకారం గంధర్వులు అత్యంత ఆకర్షణీయమైన, కళాత్మకమైన మరియు దైవిక శక్తులు కలిగిన జీవులు. వీరు దేవలోకానికి చెందిన గాయకులు మరియు నృత్యకారులు. గంధర్వుల గురించి పూర్తి కథను తెలుసుకుందాం. గంధర్వుల పుట్టుక. పురాణాల ప్రకారం గంధర్వుల పుట్టుక గురించి రెండు ప్రధాన కథలున్నాయి. ఒకటి, కశ్యప ప్రజాపతి ద్వారా. కశ్యప మహర్షికి ఆయన భార్య అయిన అరిష్ట ద్వారా గంధర్వులు జన్మించారని ఒక కథనం. అందుకే వీరిని అరిష్టపుత్రులు అని కూడా అంటారు. రెండు, బ్రహ్మదేవుని ద్వారా. బ్రహ్మదేవుడు సృష్టి చేసే క్రమంలో తన దేహం నుండి మధురమైన గానాన్ని సృష్టించినప్పుడు ఆ గానం నుండి గంధర్వులు ఉద్భవించారని మరొక కథనం చెబుతోంది. గంధర్వుల జీవనశైలి మరియు బాధ్యతలు. గంధర్వులు కేవలం కళాకారులు మాత్రమే కాదు, వారికి నిర్దిష్టమైన బాధ్యతలున్నాయి. ఒకటి, దేవసభలో సంగీతం. ఇంద్రుని సభలో అంటే అమరావతిలో వీరు నిరంతరం గానగంధర్వంతో దేవతలను అలరిస్తుంటారు. రెండు, అప్సరసలతో అనుబంధం. గంధర్వుల భార్యలు అప్సరసలు. వీరు కలిసి దేవలోకంలో నృత్య, సంగీత ప్రదర్శనలు ఇస్తుంటారు. మూడు, సోమరస రక్షకులు. వేదాల ప్రకారం గంధర్వులు అమృతతుల్యమైన సోమరసాన్ని కాపాడేవారు. నాలుగు, యుద్ధ నైపుణ్యం. వీరు కేవలం గాయకులే కాదు, గొప్ప యుద్ధవీరులు కూడా. వీరి వద్ద గంధర్వ అస్త్రం వంటి శక్తివంతమైన ఆయుధాలు ఉంటాయి. మాయాయుద్ధంలో వీరు దిట్టలు. ప్రముఖ గంధర్వులు. గంధర్వులలో కొందరు చాలా ప్రసిద్ధులు. ఒకటి, చిత్రరథుడు, గంధర్వుల రాజు. ఇతను అర్జునుడికి సంగీత, నృత్యకళలను నేర్పించాడు. రెండు, తుంబురుడు, గొప్ప వీణా విద్వాంసుడు, నారదుడి సమానమైన సంగీత జ్ఞానం కలిగినవాడు. మూడు, విశ్వావసు. ఇతను కూడా ఒక ప్రముఖ గంధర్వనాయకుడు.
పురాణాల్లో గంధర్వుల ప్రస్తావనలు. గంధర్వులకు మానవులతో ఉన్న సంబంధాలు పురాణాల్లో చాలా చోట్ల కనిపిస్తాయి. ఒకటి, అర్జునుడు, చిత్రరథుడు. వనవాసం సమయంలో అర్జునుడు చిత్రరథుడితో యుద్ధం చేసి అతడిని ఓడిస్తాడు. ఆ తర్వాత వారిద్దరూ స్నేహితులవుతారు. చిత్రరథుడు అర్జునుడికి చక్షుషీ విద్యను మరియు గంధర్వ విద్యలను ఉపదేశిస్తాడు. రెండు, పాండవులు, అంగారపర్ణుడు. గంగానది తీరంలో అంగారపర్ణుడు అనే గంధర్వుడు పాండవులను అడ్డుగోగా అర్జునుడు అతడిని జయిస్తాడు. మూడు, పురూరవుడు, ఊర్వశి. పురూరవ చక్రవర్తి మరియు అప్సరస ఊర్వశీ ప్రేమకథలో గంధర్వులు కీలక పాత్ర పోషిస్తారు. ఊర్వశిని తిరిగి దేవలోకానికి తీసుకెళ్లడానికి గంధర్వులు ప్రయత్నిస్తుంటారు. గంధర్వుల ప్రత్యేకత. గంధర్వులు అంటే గంధం అంటే సువాసన మరియు అర్వ అంటే సేవించేవారు అని అర్థం. అంటే సువాసనలను, సంగీతాన్ని ఇష్టపడేవారు. వీరు ప్రకృతిలోని అందానికి, కళలకు ప్రతిరూపాలు. నేటికీ ఎవరైనా అద్భుతంగా పాడుతుంటే వారిని గంధర్వ గాయకుడు అని పిలవడం ఒక ఆనవాయితీగా మారింది. హిందూ పురాణాల ప్రకారం గంధర్వులు అత్యంత ఆకర్షణీయమైన, కళాత్మకమైన మరియు దైవిక శక్తులు కలిగిన జీవులు. వీరు దేవలోకానికి చెందిన గాయకులు మరియు నృత్యకారులు. గంధర్వుల గురించి పూర్తి కథను తెలుసుకుందాం. గంధర్వుల పుట్టుక. పురాణాల ప్రకారం గంధర్వుల పుట్టుక గురించి రెండు ప్రధాన కథలున్నాయి. ఒకటి, కశ్యప ప్రజాపతి ద్వారా. కశ్యప మహర్షికి ఆయన భార్య అయిన అరిష్ట ద్వారా గంధర్వులు జన్మించారని ఒక కథనం. అందుకే వీరిని అరిష్టపుత్రులు అని కూడా అంటారు. రెండు, బ్రహ్మదేవుని ద్వారా. బ్రహ్మదేవుడు సృష్టి చేసే క్రమంలో తన దేహం నుండి మధురమైన గానాన్ని సృష్టించినప్పుడు ఆ గానం నుండి గంధర్వులు ఉద్భవించారని మరొక కథనం చెబుతోంది. గంధర్వుల జీవనశైలి మరియు బాధ్యతలు. గంధర్వులు కేవలం కళాకారులు మాత్రమే కాదు, వారికి నిర్దిష్టమైన బాధ్యతలున్నాయి. ఒకటి, దేవసభలో సంగీతం. ఇంద్రుని సభలో అంటే అమరావతిలో వీరు నిరంతరం గానగంధర్వంతో దేవతలను అలరిస్తుంటారు. రెండు, అప్సరసలతో అనుబంధం. గంధర్వుల భార్యలు అప్సరసలు. వీరు కలిసి దేవలోకంలో నృత్య, సంగీత ప్రదర్శనలు ఇస్తుంటారు. మూడు, సోమరస రక్షకులు. వేదాల ప్రకారం గంధర్వులు అమృతతుల్యమైన సోమరసాన్ని కాపాడేవారు. నాలుగు, యుద్ధ నైపుణ్యం. వీరు కేవలం గాయకులే కాదు, గొప్ప యుద్ధవీరులు కూడా. వీరి వద్ద గంధర్వ అస్త్రం వంటి శక్తివంతమైన ఆయుధాలు ఉంటాయి. మాయాయుద్ధంలో వీరు దిట్టలు.
ప్రముఖ గంధర్వులు. గంధర్వులలో కొందరు చాలా ప్రసిద్ధులు. ఒకటి, చిత్రరథుడు, గంధర్వుల రాజు. ఇతను అర్జునుడికి సంగీత, నృత్యకళలను నేర్పించాడు. రెండు, తుంబురుడు, గొప్ప వీణా విద్వాంసుడు, నారదుడి సమానమైన సంగీత జ్ఞానం కలిగినవాడు. మూడు, విశ్వావసు. ఇతను కూడా ఒక ప్రముఖ గంధర్వనాయకుడు. పురాణాల్లో గంధర్వుల ప్రస్తావనలు. గంధర్వులకు మానవులతో ఉన్న సంబంధాలు పురాణాల్లో చాలా చోట్ల కనిపిస్తాయి. ఒకటి, అర్జునుడు, చిత్రరథుడు. వనవాసం సమయంలో అర్జునుడు చిత్రరథుడితో యుద్ధం చేసి అతడిని ఓడిస్తాడు. ఆ తర్వాత వారిద్దరూ స్నేహితులవుతారు. చిత్రరథుడు అర్జునుడికి చక్షుషీ విద్యను మరియు గంధర్వ విద్యలను ఉపదేశిస్తాడు. రెండు, పాండవులు, అంగారపర్ణుడు. గంగానది తీరంలో అంగారపర్ణుడు అనే గంధర్వుడు పాండవులను అడ్డుగోగా అర్జునుడు అతడిని జయిస్తాడు. మూడు, పురూరవుడు, ఊర్వశి. పురూరవ చక్రవర్తి మరియు అప్సరస ఊర్వశీ ప్రేమకథలో గంధర్వులు కీలకపాత్ర పోషిస్తారు. ఊర్వశిని తిరిగి దేవలోకానికి తీసుకెళ్లడానికి గంధర్వులు ప్రయత్నిస్తుంటారు. గంధర్వుల ప్రత్యేకత. గంధర్వులు అంటే గంధం అంటే సువాసన మరియు అర్వ అంటే సేవించేవారు అని అర్థం. అంటే సువాసనలను, సంగీతాన్ని ఇష్టపడేవారు. వీరు ప్రకృతిలోని అందానికి, కళలకు ప్రతిరూపాలు. నేటికీ ఎవరైనా అద్భుతంగా పాడుతుంటే వారిని గంధర్వ గాయకుడు అని పిలవడం ఒక ఆనవాయితీగా మారింది.